నమస్తే, MTV Telugu digital media, నేను మీ మహేశ్వరి. సో ఈరోజు ఏలూరులోని ఆంధ్ర హాస్పిటల్లోని ఎమ్మెల్వీ ప్రసాద్ గారి దగ్గర ఉన్నాం. సో డాక్టర్ డే సందర్భంగా సార్ని విష్ చేస్తున్నాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, డాక్టర్ డే సందర్భంగా మీకు డాక్టర్ మా MTV channel నుంచి మీకు డాక్టర్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం sir.
Thank you very much.
So మీరు మా MTV ప్రేక్షకులకి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
మా ఆంధ్ర హాస్పిటల్ తరఫున ఈ డాక్టర్స్ డే శుభ సందర్భంగా వచ్చే పేషెంట్లందరికీ సబ్సిడైజ్డ్గా ఎక్కువ ట్యాక్స్ లేకుండా బ్లడ్ ఇన్వెస్టిగేషన్లు కానీ ఎనీ ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఫార్మా కూడా మేము చూసుకుంటాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన MTV వారికి కృతజ్ఞతలు. Thank you.
So ప్రజలు దేవుడికే దండం పెడతారు, దేవుడి తర్వాత మళ్ళీ చేతులెత్తి మొక్కేది డాక్టర్స్ ఒక్కరికే. సో ఈరోజు డాక్టర్ డే సందర్భంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
Thank you అమ్మ. Thank you for giving me this. Thank you. చెప్పాలంటే ఇది మా వృత్తిపరంగా మేము చేసే కమిట్మెంట్ తప్పితే మేమే స్పెషల్గా ఏం కాదు. కాకపోతే నేను సలహా ఇచ్చేది ఏంటంటే ప్రతి యంగ్స్టర్ డాక్టర్స్కి సంపాదించుకోవడం ఒకటే కాదు, సర్వీస్ చేయడం అనేది ఉండాలి. అండ్ కరుణ దయ అనేది చూపించాలి పేషెంట్కి, అదే ఇంపార్టెంట్. ప్రైస్ డబ్బులు అనేవి వస్తాయి, డబ్బులు సంపాదించాలంటే డాక్టర్ వృత్తి అవసరం, రకరకాలుగా సంపాదించుకోవచ్చు. అలా కాకుండా ప్రతి యంగ్ డాక్టరు కమిటెడ్గా ఉండి సమాజ సేవకి ఉపయోగపడేలాగా చేయాలని నా ఉద్దేశం.
Doctors Day to all the doctors, and it's a noble profession. Doctor అనేవాళ్ళు చాలా డెడికేటెడ్గా అండ్ అబ్జర్వ్ లైక్ పేషెంట్స్ అన్నిటినీ ఓన్లీ మెడికేషన్స్ ఒకటే రాస్తూ కాకుండా, ఇన్వెస్టిగేషన్స్ ఒకటే రాయకుండా, వాళ్ళల్లో ఉన్న చెయ్యి వేసి వాళ్ళల్లో ఉండే వ్యాధి ఏదైతే ఉందో అది గ్రహించగలిగే వాళ్ళే నిజమైన డాక్టర్. అలా అని అందరినీ అని అనట్లేదు, చెప్తున్నాను. సో అండ్ ఇంకోటి కమిట్మెంట్, వృత్తి పట్ల ఆ ధ్యాస ఉండాలి. అండ్ ఆల్సో వాళ్ళు ఏంటంటే సింపతి ఓరియంటెడ్గా ఉంటారు డాక్టర్స్. అండ్ ట్రస్ట్, పేషెంట్స్కి ఉండేది ఏంటంటే పేషెంట్ని ట్రస్ట్ గురించి మనం వాళ్ళని మనం ఎలా ఇది రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళని మనం ఒప్పించగలగాలి, నమ్మకాన్ని కలిగించాలి. అంతేగాని ఫస్ట్ రాగానే ఓకే ఈ టెస్ట్ చేసేసుకుని రండి అలా కాకుండా మనం వాళ్ళలో ఉండే వాళ్ళేంటి మన మీద వాళ్ళకి నమ్మకం ఏర్పరచుకోవాలి. సో అట్లీస్ట్ చేయి పెట్టి పలానా ఇది ఉంది అని గ్రహించగలగాలి అది. సో ఇవన్నీ ఉండే వాళ్ళే they should be like it's a real doctor. And why we celebrate a doctor's day is on behalf of Doctor BC Roy. He's one of the great surgeon and he is also great person personally. He dedicated his life for many, many things. Even though he being I mean chief minister and all, politician gaanu he dedicated. In spite of that, ఆయన తర్వాత ఉండే టైంని కూడా చాలా వరకు నిరుపేదలకి ఆయన టైంని కేటాయించుకునేవాళ్ళు. అది చాలా అరుదుగా చేసే వ్యక్తిత్వం. సో అందుకనే ఆయన పుట్టుక, ఆయన చనిపోయిన రోజు ఒకటే కావటంతో we are celebrating as a doctor's day. ఇలా చాలామంది డాక్టర్స్ ఉన్నారు. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా, but they are doctors who dedicate their lifes only for the sake of charity and charity గురించి డెడికేట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే పువర్ పేషెంట్స్కి they allot some time and they give their time for at not for the family, but they give time for the patients. And ఇంకోటి, చాలామంది వస్తారు పేషెంట్లు, వచ్చినప్పుడు మాకు మందులు ఇచ్చేయండి, మాకు పలానా టెస్టులు రాయండి అని చెప్పి అడుగుతారు. బట్ మేము చూసే వ్యవధి కూడా ఇవ్వరు. At least give us some time to see and diagnose. And రాగానే మా ఏ మందులు పెట్టంగానే వెంటనే తగ్గిపోవాలని అనుకుంటారు. మేము మాహిలు మంత్రాలు చేసే మ్యాజిషియన్స్ కాదు. And our hands are like healing హ్యాండ్సే అవ్వచ్చేమో కానీ but not like magical hands. It takes time. డ్రగ్కి act అవటానికి కూడా కొంత సమయం పడుతుంది. ఒక 2 రోజులు కావచ్చు, 3 రోజులు కావచ్చు. అది పేషెంట్ యొక్క పర్సనాలిటీ బట్టి కూడా ఉంటుంది. అండ్ యూసేజ్ ఆఫ్ మెడికేషన్స్, బయట మందులు అది ఎక్కువ యూజ్ చేయటం, అవి మాకు చెప్పకుండా దాసేయటం కూడా is not a good thing. మీరు రాగానే ఇంజెక్షన్స్ పెట్టేసి మేమేదో తగ్గించేయాలి అని అనుకోవటం కూడా is not correct. ఇప్పుడు చాలా వరకు డయాబెటిక్ అల్సర్స్ ఇవన్నీ వస్తాయి, బయట ట్రీట్ చేసుకుంటారు వాళ్ళే, డ్రెస్సింగ్లు అవి చేయించుకుంటారు. చేపించేసుకుని లాస్ట్ మినిట్లో మొత్తం అంతా పాడైపోయిన తర్వాత వస్తారు. అప్పుడు మమ్మల్ని బాగు చేసేయండి, మీరు 2-3 రోజుల్లో బాగు చేసేయండి, మమ్మల్ని పంపించేయండి అని అంటే అది మీరు కూడా ఆలోచించాల్సిన విషయం. సో అది జరుగుద్దా జరగదా అని. దీంట్లో నేను చెప్పాల్సింది ఏమంటే, అట్లీస్ట్ ఒక్కసారి మీరు బయట ట్రీట్మెంట్ తీసుకోండి, కానీ చూపించుకోవటానికి ముందు ఒక్కసారి వైద్యుడి దగ్గరికి వచ్చి అసలు విషయం ఏంటో తెలుసుకోండి. అందరూ పరీక్షలే రాసి ట్రీట్ చేయరు. At least they are few doctors who are good enough.
4000 OP fee కట్టి 4 గంటలు నుంచున్నారు నా కోసం. ఇక్కడి నుంచి అంత పొడుగు చిన్న కారిడార్.
నుంచున్నారా? ఏమైనా గొడవ చేస్తారా ఎప్పుడైనా?
కంప్లైంట్ ఏం లేదు.
మరి ఇక్కడ గొడవ చేస్తే?
చేస్తారు. చేసినప్పుడు ఏం చేయాలో చూసుకుని ఏదో మాయ చేసో, బిస్కెట్ వేసో, ఆయింట్మెంట్ రాసో ఏదో ఒకటి చేయాలి. పేషెంట్కి నిజాలు చెప్తే తిడతాడు ఇప్పుడు, అబద్ధం చెప్తే ఇంకా తిడతాడు. సో మధ్యలో ఎక్కడో చెప్పుకోవాలి. అది చెప్పాలంటే స్టాఫ్ని మనమే ఓరియంటేషన్, కౌన్సిలింగ్ నెలకు 2 నెలలకు ఒకసారి. That's how improve quality. Quality improvement రావాలంటే అసెస్మెంట్ ఉండాలి. ఇన్సిడెంట్ ఏమైనా జరిగితే ఇన్సిడెంట్ రిపోర్ట్ చేయాలా, ఫైల్ చేయాలా, ఎందుకు తప్పు జరిగిందో చూసి వాళ్ళని ఎడ్యుకేట్, కౌన్సిల్ చేస్తే కానీ they don't change. మేము ఎప్పుడు అలాగే ఉండిపోతామంటే వ్యవస్థ ఇంప్రూవ్ అవ్వదు sir. It will never never improve. I'm telling you on face now. If you want to improve, you have to improve your staff, not changing staff.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.